ఏమండి, ఇగో పవన్ కళ్యాణ్ గారికి ఇదే మా విన్నపం. మీరు పవర్ స్టార్గా సినిమాల్లో ఎంతో ప్రభావం చూపించారు. ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మేము ఇప్పుడు వెళ్ళేది అడవిదారండి. శ్రీశైలం ఫారెస్ట్లో మేము వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామంటే భక్తులకి పెద్ద చెరువు అనే ప్లేసులో శ్రీశైలం శివరాత్రికి వచ్చే భక్తులకి అన్నదానం చేయడానికి వెళ్తున్నాం. అన్నదానం చేయాలంటే అక్కడ అన్నీ పట్టుకెళ్ళి వంట చేయాలి కదా. అవన్నీ పట్టుకెళ్ళడానికి ఉండే రోడ్డు ఇదే. అడవి మార్గంలో ఉండే రోడ్డు ఇది. ఇది అటవీ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది. అది కూడా వాళ్ళు గేట్ వేసేస్తారు. సరే, పర్మిషన్తో ఆ గేటు తీస్తే మేము ఇదిగో ఈ ప్రయాణం చేస్తున్నాం. ఇది అడవి, ఇదేదో పొలం కాదు. శ్రీశైలం అడవిల్లో వెళ్తున్నాం మేము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి అన్నదానం చేసే ప్లేస్కి రావాలనుకోండి, పెద్ద చెరువు అనే ప్లేస్కి, ఈ శ్రీశైలం అడవుల్లో ఎలా వస్తారు? ఇదే రోడ్డా? అవే అబ్బా, అయ్యో అయ్యో అయ్యో, బయ్యా గొయ్య. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ రోడ్లోనే, ఈ మట్టి రోడ్లోనే రావాలి. ఎంత మంచి కారు ఉంటే మాత్రం బాగా ప్రయాణం చేయగలుగుతారు. భయ్యా ఎవ్రీవేర్ గొయ్య. సో ఈ రోడ్లో అన్నదానం చేసేటువంటి భక్తులు సామాన్లన్నీ పట్టుకెళ్ళాలా? నూనెలు, పప్పులు, ఉప్పులు, బియ్యాలు, వంట సామాగ్రి, స్టవ్వులు, ఇవన్నీ పట్టుకెళ్ళాలా? అయ్యో అయ్యో అయ్యో, ఉట్టిగా కూర్చుని ప్రయాణం చేయడానికి ఇబ్బందిగా ఉంటే మళ్ళీ వాటర్ క్యాన్లు పట్టుకెళ్ళాలా? ఇన్ని పట్టుకెళ్ళాలంటే పర్మిషన్ కోసం ఏమో బోల్సార్లు తిరగాల. ఈ రోడ్డు ఎందుకు వేయరు? గవర్నమెంట్ దగ్గర సొమ్ములు లేవా? లేకపోతే ఇప్పుడు మొన్న 45 కోట్లు ఇచ్చారు. ఎవరికి? ఓ ఊరికి ఉపకారమే లేదు. ఎవరికి ఇచ్చారు? ఏదో మౌజన్లు, ఏదో ఇమాములకి జీతాలంట. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఏమన్నా దేశభక్తి ఏమైనా పెంచుతారా? దేశానికి ఏమన్నా ఉపకారమా? ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా ఉపకారమా? కోర్టులు ఏం చేస్తున్నాయి? ఇక్కడేమో గుళ్ళో డబ్బులు ఎత్తిపోతారు, రోడ్లు ఎందుకు వేయరు? అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టండి. అన్ని మతాలు సమానం, తొక్క తోటకూర మాకు అక్కర్లేదు. అది పచ్చి అబద్ధం. ఒక కారు వస్తే ఇంకో కారు వెళ్దాం, రోడ్డు లేదు. దీని మీద యాక్షన్ తీసుకోండి. ఇక్కడ రోడ్డు వేయండి. పాస్టర్లకి మౌజన్లకి జీతాలు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధం. ఎలా ఇస్తారో? ఎవడు బాబు సొమ్ము? కోర్టులు మాట్లాడాలి. స్వలింగ సంపర్కం, జడ్జి గారి ఇంట్లో ఆడోళ్ళు, అవన్నీ మాకొద్దు. ఏదో తీర్పులు దీని మీద ఇవ్వండి. గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్తే బాగుండదు.
పాస్టర్లకి మౌజన్లకి జీతాలు ఇస్తే బాగుండదు. మీరు కావాలితే మీ ఫ్యాక్టరీలు వాటిలోంచి ఇవ్వండి. ఎవడు బాబు సొమ్ము ఇస్తున్నారో, ఎవరికి హక్కు ఉంది? You don't have right to take one penny from the temple. ప్రతి చోట గొల్లల్లోనేమో మీరు టికెట్లు పెడతారా? హిందువులు టికెట్లు పెడతారా? జీతాలు ఇస్తారా? జీతాలు సిగ్గులే మాట్లాడండి పార్టీ కుక్కలారా. జై శ్రీరామ్, హర హర మహాదేవ.